Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్ అయితే ఇక అమెరికా వెళ్ళిపోతున్నట్టుగా డ్రామా చేస్తూ కావ్య మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టాలని ఇక కావ్య ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి స్లో స్లోగా ఇక ఫ్లైట్ టైం అవుతున్నా కూడా డ్రైవర్కి మెల్లమెల్లగా వెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మరొక వైపు కావ్య మాత్రం రాజ్ ఫోటోని చూసి, ఏంటండి నన్ను ఎందుకండి ఇంత బాధ పెడుతున్నారు? ఈ టైంలో నేను సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉంటూ నాలో ఉన్న బిడ్డని ఏ రకంగా చూసుకోవాలి, ఏ రకంగా వాడిని పెంచాలి అన్న ఆలోచనలతో సంతోషంగా ఉండాల్సిన టైంలో నన్ను ఎందుకండి ఇంత బాధ పెడుతున్నారని చెప్పి ఇక ఏడుస్తూ కన్నయ్య ముందు నుంచొని, కృష్ణయ్య ఏంటయ్యా నీ ఈ మహిమలు, ఈ మాయలు, నిజానికి ఆయన నా భర్త, కానీ ఆయనకి నేనెవరో తెలీదు, కానీ ఆయన మనసంతా నా మీదే ఉంది, కానీ నేను చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డతో ఆయన ప్రేమని ఒప్పుకున్న ఆయన్ని మోసం చేసిన దాన్ని అవుతాను కదా, ఏంటి కన్నయ్య నాకు ఈ అగ్ని పరీక్ష అని చెప్పి ఏడుస్తూ నాకేదో ఒక దారి చూపించు, ఆయన ఈ ఊరు వెళ్లకుండా ఆయన ఇక్కడే ఉండేలాగా చేయి తండ్రి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక కరెక్ట్గా అదే టైంలో యామిని, నాకు చాలా ఫేవర్ చేసిన కళావతికి ఫోన్ చేయాలి మమ్మీ, కళావతి మూలంగానే కదా ఈరోజు రాజ్ ఇక అమెరికా వెళ్ళిపోతున్నాడు. అమెరికా వెళ్ళిపోతున్నాడు అంటే ఇక కావ్య అలాగే రాజ్ శాశ్వతంగా విడిపోయినట్టే, అందుకని ఆవిడ గారికి thanks చెప్పాలి అని చెప్పి కాల్ చేస్తుంది. ఏంటి ఏంటి చెప్పు అని చెప్పి సీరియస్గా అడుగుతుంది కావ్య. ఆ మాటలకి, ఇదిగో కళావతి, నా బావని నన్ను చాలా దగ్గర చేస్తున్నావు కదా, అందుకే thanks చెప్పడానికి ఫోన్ చేశాను అనగానే, నేను దగ్గర చేయడం ఏంటి అనగానే, మరి నీ మూలంగానే కదా మా బావ అమెరికా వెళ్ళిపోతున్నాడు, నేను కూడా ఒక 2 రోజుల తర్వాత అమెరికా వెళ్ళి హ్యాపీగా అక్కడ పెళ్లి చేసుకొని పిల్లలతో సెటిల్ అయిపోతాను, మరి ఇంతగా చేసిన నీలాంటి అన్నీ మర్చిపోకూడదు కదా, అందుకనే thanks చెప్పడానికి చేశాను అని చెప్పి యామిని అయితే కావ్యని ఇక బాధ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కావ్య ఆ మాటలు విని చాలా బాధపడుతుంది. అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి మనసులో అనుకొని ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే ఏదైతే అదైంది, భగవంతుడా నేను ప్రెగ్నెంట్నని ఆయనకి చెప్పేయాలి, ఆయనకి చెప్పేస్తాను అని చెప్పి ఇక బయలుదేరుతుంది కావ్య.
అంతకుముందే ఇక యామిని అయితే రుద్రాణికి మీరు వెళ్ళి రాజ్కి ఫాలో చేసి రాజ్కి కావ్య కడుపుతో ఉందని చెప్పేసేయండి, ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ ప్లాన్ అయితే ఇంప్లిమెంట్ చేస్తాను అనగానే సూపర్గా అదిరిపోతుంది నీ ప్లాను, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను అని చెప్పి ఇక రాహుల్ వస్తానన్నా కూడా వద్దురా నువ్వు అని చెప్పి ఇక రుద్రాణి ఒంటరిగా బయలుదేరి రాజ్ కారు దగ్గరికి వస్తుంది. రాజ్ ఆశ్చర్యపోతాడు రుద్రాణిని చూసి. ఏంటి మీరు అని చెప్పి అనగానే, ఏంటి రామ్ ఊరు వెళ్ళిపోవడానికే సిద్ధపడుతున్నావా? పాపం కళావతి నీ ప్రేమ కోసం ఎదురు చూస్తూనే ఉంది అనగానే, మీరు అలాగే అమ్మ అలాగే నానమ్మ అందరూ వస్తున్నారు, నా కళావతి తప్ప. తనకి నేనంటే ఇష్టమైనప్పుడు నేను ఊరు వెళ్ళిపోతున్నప్పుడు ఆవిడ రావాలి కదా అనగానే, తను ఎలా ఫేస్ చేస్తుంది రామ్, తను నిన్ను ఫేస్ చేయలేదు, అందుకే నీ ప్రేమని ఓకే చెప్పట్లేదు, పాపం తను చాలా ప్రాబ్లంలో ఉంది అని చెప్పి జాలి పడుతున్నట్టుగా నటిస్తూ కావ్య మీద ఇక కుట్ర చేయడం కోసం యామిని రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు, తనేం తప్పు చేసింది నన్ను ఫేస్ చేయకపోవడానికి అని చెప్పి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇక మాటలు వినకుండా వెళ్ళిపోతుంటే, అయ్యయ్యో రామ్ రామ్ విను, నేను చెప్పిన మాట విను, అసలు కావ్య నీ ప్రేమని ఎందుకు ఓకే చేయట్లేదంటే తను కడుపుతో ఉంది అని చెప్పి ఒక్కసారిగా నిజాన్ని కక్కేస్తుంది. ఇక ఆ విషయానికి కారు డోరు తీసు వెళ్ళబోతున్న రాజు ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి చాలా సీరియస్గా అడుగుతాడు. రామ్ రామ్ కూల్ కూల్, నిజానికి కావ్య ప్రెగ్నెంట్, అందుకే తను నిన్ను ఫేస్ చేయలేక ఈ ప్రాబ్లం నుంచి బయటపడలేక చాలా బాధపడుతుంది రామ్, అసలు జరిగింది ఏంటంటే అనగానే ఇంతలోనే కావ్య ఫాస్ట్గా కారులో నుంచి కిందకి వచ్చి రామ్ గారు రామ్ గారు నేను మీతో మాట్లాడాలి, మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి ఇక అంటుంది. కావ్యని చూసి రాజు ఒక్కసారిగా మీరు ప్రెగ్నెంటా అని చెప్పి సీరియస్గా అడుగుతాడు. అంతే, కావ్య గుండెల్లో ఒక్కసారిగా ఇక టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఏమీ మాట్లాడలేదు. చెప్పండి కళావతి గారు, ఈ రుద్రాణి గారు మీ ఇంట్లోనే ఉంటూ మిమ్మల్ని మీ జీవితాల్ని ఏ రకంగా చిందరవందర చేయడానికి ఈ ప్లాన్ వేసిందో నాకు తెలియదు, కానీ మీ గురించి చాలా చీపుగా మాట్లాడుతుంది. ఎవరైనా పెళ్లి కాకముందు ప్రెగ్నెంట్ అవుతారా? అసలు కళావతి గురించి ఇంత పెద్ద ఇంత పెద్ద నింద వేయడానికి మీకు నోరెలా వచ్చింది? ఇంటికి పెద్దవాళ్ళు కాబట్టి ఆ ఇంట్లోనే కళావతితో పాటు ఉంటారు కాబట్టి మిమ్మల్ని చెంపదెబ్బ కొట్టకుండా వదిలేస్తున్నాను అని చెప్పి అనేసరికి కావ్య నివ్వెరపోతుంది.
అదేంటి కావ్య, రామ్కి నిజం చెప్పు, లేకుంటే శాశ్వతంగా వాడు ఊరు వదిలి వెళ్ళిపోతాడు. నేనేదో తప్పు చేసినట్టుగా, నేనేదో అబద్ధం చెప్పినట్టుగా వాడు నన్ను నిందిస్తుంటే చూస్తావేంటి అనగానే ఒక్కసారిగా కావ్య ఇక చాలా కోపంతో రుద్రాణి గారు అని చెప్పి అనగానే, ఏంటండి రుద్రాణి గారు అంటున్నారు, అసలు ఏం జరుగుతుంది? ఆమెమో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, మీరు నాతో ఏం మాట్లాడాలి? మీరు ప్రెగ్నెంట్ అని అంత పెద్ద నింద వేస్తుంటే మీరు సింపుల్గా కొట్టుపడేస్తారేంటి అనగానే, అది రామ్ గారు అసలు జరిగింది ఏంటంటే అనగానే ఇక వెంటనే అక్కడికి యామిని వస్తుంది. జరిగింది జరగబోయేది నేను చెప్తాను బావా. అసలు ఈ కళావతి నీకు పరిచయం అయినప్పటికే ఈ కళావతికి పెళ్ళైపోయింది బావా అని చెప్పి ఇక నిజాన్ని బయట పెడుతుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు యామిని అనగానే, నిజం బావా నిజం, ఈ కళావతికి పెళ్ళయింది, పెళ్ళి కూడా 2 ఏళ్ళు కావస్తుంది. తన భర్తతో కాపురం చేస్తూ తన భర్తకి ఏదో జరిగి ఎక్కడికో దూరం వెళ్ళిపోయినాక తన భర్త లేనట్టుగా ఒక పెళ్లి కాని కన్నెపిల్లలాగా నీకు పరిచయమైంది బావా. అంతేకాదు ఇప్పుడు రుద్రాణి గారు అన్నట్టుగా తను ప్రెగ్నెంటే. ఏ కావ్య, ఇవి నిజాలు కాదా? నువ్వు ప్రెగ్నెంట్ కాదా చెప్పు అని చెప్పి ఇక యామిని కావ్యని ఇరికించేస్తుంది. ఒక్కసారిగా రాజు అయితే షాక్ అయిపోతాడు. ఏంటి యామిని, ఏం మాట్లాడుతున్నావు? కళావతి గురించి ఈ విషయాలు నీకెలా తెలుసు? కళావతి యామిని చెప్పినవన్నీ నిజాలా అని చెప్పి రాజ్ షాకులో నివ్వెరపోతూ కావ్యని ఇక ప్రశ్నిస్తాడు. కళావతి ఏం చెప్తుంది? తను చెప్పినవన్నీ నిజాలే రామ్, కళావతికి ఆల్రెడీ పెళ్ళయింది అని చెప్పి రుద్రాణి కూడా నిజం చెప్తుంది. రుద్రాణి గారు అని చెప్పి కావ్య అనగానే, చాలు ఆపు, నువ్వేమన్నా తక్కువ? నువ్వు పెళ్ళి అయ్యలేదా? నీకు పెళ్ళవలేదా? ఇప్పుడు ప్రెగ్నెంట్ కాదా? రాజేమో ఈ ఊరే ఇక దాటి వెళ్ళిపోతున్నాడు, వాణ్ణి ఆపే ప్రయత్నం చేయమన్నా కూడా చేయట్లేదు. అంతెందుకు రామ్, అసలు ఈ కావ్య ఎలాంటిదంటే పెళ్ళైన మనిషి అయ్యుండి నీకు పెళ్లి కాని దానిలాగా పరిచయం అయ్యి ఇప్పుడు ప్రెగ్నెంట్తో కూడా నీ దగ్గరికి వచ్చి నిన్ను పెళ్లి చేసుకొని తను కడుపుతో ఉన్న విషయాన్ని కూడా నీ దగ్గర దాచేద్దామని ఇగో ఈ రకంగా వచ్చింది. కానీ ఎంతైనా నువ్వు మంచివాడివి, నీకు మంచిగా జరగాలని నేను కోరుకుంటున్నాను. కళావతి నువ్వు అనుకున్నంత మంచిదైతే కాదు అని చెప్పి రుద్రాణి కూడా ఇక యామినితో పాటు తోడై కావ్య మీద చాలా ఘోరంగా నిందలు వేస్తూ ఉంటారు. ఇద్దరూ చెప్పిన నిజాలకి రాజ్ నమ్మనే నమ్మడు. నమ్మను, కళావతి గారు ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను మోసం చేయరు. కళావతి గారు అలాంటి కాదు. కళావతి వీళ్ళిద్దరూ కలిపి నీ మీద ఇన్ని అభాండాలు వేస్తుంటే దానికి ఒక్క మాట కూడా నువ్వు సమాధానం చెప్పట్లేదేంటి? నీకు పెళ్ళయిందని చెప్పి వాళ్ళు నిందలు వేస్తున్నారు. చెప్పు కళావతి, చెప్పు, నీకు పెళ్ళయిందా అని చెప్పి ఇక నిలదీస్తాడు. ఇక ఏమీ మాట్లాడలేక కావ్య నేను మీకు ఈ కొన్ని విషయాలు చెప్పాలనుకున్నానండి, కానీ చెప్పడానికి ధైర్యం సరిపోలేదు. కానీ ఈరోజు వీళ్ళు ఈ మాటలు చెప్తున్నారని నేను ఇంకా నా మనసులో నుంచి నా ప్రేమని బయట పెట్టాలనుకున్నాను. కానీ అనగానే, కళావతి అసలు ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు చెప్పిన మాటలకి నువ్వు చెప్పిన మాటలకి అసలు సంబంధమే లేదు. వాళ్ళు వేసిన నిందలకి మీరు ఏ సమాధానం చెప్తారు? అసలు మీకు పెళ్ళయిందని వాళ్ళు అంటున్నారు, పెళ్ళి కాలేదని మీరు అనాలి. కానీ మీరు ఏ సంబంధం లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారు అనగానే, అయ్యో బావా, దొంగ దొరికిపోయినాక మాటలు ఎందుకు మాట్లాడుతుంది చెప్పు బావా. ఇప్పుడు నేను ఎన్నడూ లేంది ఈ విషయం ఎందుకు చెప్తాను, కావాలంటే చూడు అని చెప్పి కావ్య ఇక పెళ్ళైనప్పుడు ఫోటోని ఇక పక్కన రాజేమీ లేకుండా సింగిల్ ఫోటోని తీసుకొస్తుంది యామిని. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ పెళ్లి కూతురు గెటప్లో ఉన్న కావ్యని చూసి. అంతేకాదు, తను పెళ్లి చేసుకుంది, తను కాపురం చేసి ఇప్పుడు ఒక బిడ్డకి తల్లి కూడా కాబోతుంది. కావాలంటే ఈ రిపోర్ట్స్ చూడు బావా అని చెప్పి కావ్య మెడిసిన్కి సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ కూడా చూపిస్తుంది. రెండు ప్రూఫ్లు తీసుకొచ్చి యామిని రాజ్ కళ్ళ ముందు పెట్టేసరికి రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక ఒక్కసారిగా భూకంపం వచ్చినట్టుగా భూమి స్తంభించేస్తుంది రాజ్కైతే. ఏం మాట్లాడలేడు, అలాగే నివ్వరపోతాడు. కావ్య మాత్రం చాలా బాధపడుతూ కళ్ళమంట నీళ్లు పెట్టుకొని ఏమండి ఏమండి అనగానే చాలు ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా అదిరిపోయేంత, ఏం మాట్లాడతావు, ఏమండి ఏమండి అని ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావు? అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఏమీ అర్థం కావట్లేదు. నా గతాన్ని మర్చిపోయినందుకు నన్ను ఒక వెర్రివాణ్ణి చేసి ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా నన్ను ఊహించుకునేలాగా చేసి చివరాఖరికి నన్ను ఎంతగా మోసం చేస్తావా? అసలు నువ్వు మనిషివేనా అని చెప్పి రాజ్ చాలా కావ్యని బాధ పెడతాడు. ఆ మాటలకి కావ్య ఒక్కసారిగా అది కాదండి, అసలు జరిగింది అనగానే, జరిగింది ఏంటో ఇంత క్లియర్గా అర్థమైనాక నీ నోటితో వినాల్సిన అవసరం నాకు లేదు. అయినా పెళ్ళయ్యి ఆల్రెడీ భర్త ఉన్నా కూడా నాతో పెళ్లి కానట్టుగా ఎందుకు నటించావు? ఈ విషయానికి నీ దగ్గర సంబంధం లేదు, సమాధానం లేదు. అంతెందుకు, పెళ్ళయ్యి ఆయనతో ఇక కాపురం చేసి ప్రెగ్నెంట్ కూడా అయ్యావు. ఈ విషయాన్ని ఎందుకు దాచావు అంటే ఖచ్చితంగా యామిని రుద్రాణి గారు చెప్పినట్టుగా నాతో పాటు జీవితం పంచుకొని హ్యాపీగా నన్ను మోసం చేస్తూ జీవితాంతం ఇలాగే గడిపేద్దాం అనుకున్నావు కదా.
అసలు నిన్ను నేను ఎంతలా ప్రేమించానో తెలుసా? నీకోసం నేను యామిని పెళ్ళిని కూడా ఆపేశాను. ఒక పెళ్లి పీటల మీద ఉన్న పెళ్ళిని కూడా ఆపేసి నీకోసం వచ్చాను. నువ్వు ఏం చెప్తే అది విన్నాను. అంతెందుకు, దుగ్గిరాల కుటుంబాన్నే నా కుటుంబంగా చేసుకోవాలని ఆశపడ్డాను. కానీ నువ్వేం చేశావు? నన్ను నిలువునా నిలువునా ముంచేసి ఇంత మోసం చేశావు అనగానే, అయ్యో ఏమండి, అసలు జరిగింది ఏంటంటే మీరు గతం మర్చిపోయారు అనగానే, అవును గతం మర్చిపోయాను. నిజంగా గతంలో నీలాంటిది ఉంటే నేను ఎప్పటికీ క్షమించేదాన్నే కాదు అని చెప్పి రాజ్ కావ్య మాటలు ఒక్కటి కూడా వినకుండా కావ్యకి పెళ్ళయ్యి ఇక కడుపుతో ఉంది అన్న విషయాన్ని తెలుసుకొని గుండె పగిలేలాగా బాధపడుతూ ఆ కోపంలో కావ్యని చాలా మాటలైతే మాట్లాడతాడు రాజ్. బావా, నీ గురించి నాకు బాగా తెలుసు బావా. నువ్వు ఈ విషయం తెలిస్తే తట్టుకోలేవని కూడా నాకు తెలుసు. కానీ నువ్వు అమెరికా వెళ్ళిపోతున్నావని నేను చాలా బాధపడ్డాను. కానీ కావ్య నిన్ను ఎందుకు నీ ప్రేమని రిజెక్ట్ చేస్తుందని తన వెనకాలే ఫాలో అయ్యి హాస్పిటల్కి వెళ్ళాను. అప్పుడే తెలిసింది బావా తన గురించి, తన జీవిత చరిత్ర గురించి. అంతేకాదు, ఈ కుటుంబం నిన్ను బాధ పెట్టి నిన్ను మోసం చేసి తన వైపుకి లాక్కోవడానికే ఈ ప్రయత్నం. అసలు దీని మెడలో తాళి కట్టిన భర్త ఎటుపోయాడో తెలీదు. ఆయన స్థానంలో నిన్ను పెట్టుకొని కుటుంబం అంతా నీతో ఆడుకున్నారు బావా, ఆడుకున్నారు అని చెప్పగానే, రుద్రాణి గారు మీకు అన్ని విషయాలు తెలుసు, కానీ మీరు ఈరోజు ఇలా మాట్లాడుతున్నారంటే ఏంటి అర్థం? నిజానికి మీరు ఆ ఇంటి సభ్యులే కదా అనగానే, చాలు ఆపు, నేను ఆ ఇంటి సభ్యురాలనైనా న్యాయం జరిగితే న్యాయం అని చెప్తాను, అన్యాయం అయితే అన్యాయం అని చెప్తాను రామ్. నిజానికి ఈ కావ్యకి పెళ్ళయింది. నిజంగానే ఈ విషయాలన్నీ నీకు చెప్పాలనుకున్నాను, కానీ ఇంట్లో వాళ్ళందరూ కలిపి నా నోరుని నొక్కేశారు. నేను ఏం చేయగలను చెప్పు. కానీ ఈరోజు మాత్రం నా మనసులో ఉన్న బాధ చెప్పేయాలనుకుంటున్నాను. ఈ కావ్యకి పెళ్ళయింది, భర్త ఉన్నాడు. భర్త ఒకసారి యాక్సిడెంట్లో ఇక ఎటు వెళ్ళిపోయాడో తెలీదు, చచ్చిపోయాడో తెలీదు, బ్రతికాడో తెలీదు, ఏమైపోయాడో తెలీదు. ఆ విషయంలోనే దుగ్గిరాల కుటుంబం ఎవరైనా ఒక వ్యక్తి కావ్యకి పెళ్లి చేసి ఇక ఇంటి వారసుడి స్థానం ఇవ్వాలనుకున్నారు. నిన్ను చూసి ఇక నువ్వు ఇంటికి కరెక్ట్ వారసుని వాళ్ళందరూ అనుకున్నారు. కానీ కావ్యకి పెళ్ళైన విషయం నీకు చెప్పకుండా ఉండటం చాపు. అంతేకాదు, కావ్య కడుపుతో ఉన్న విషయం దాచిపెట్టిందంటే నిజంగానే కావ్య నిన్ను మోసం చేసి అర్థం చేసుకొని నీ దగ్గరికి వచ్చాను, ఇదే జరిగింది అని చెప్పి కావ్య గురించి చాలా నెగిటివ్గా రుద్రాణి కూడా మాట్లాడుతుంది.
కావ్యకి నోటి వెంట సమాధానం రాదు. ఏది చెప్తే ఆయన ఏ రకంగా రియాక్ట్ అవుతారా, ఆయనకి నేను మీ భార్యనండి అని చెప్తే ఆయన నమ్ముతారా, ఒకవేళ నమ్మినా ఆయన గతాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నంలో ఆయనకి ఏమవుతుందా అని చెప్పి ఇంకా అలానే ఉండిపోయి బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే దుగ్గిరాల కుటుంబం కూడా అక్కడికి వస్తుంది. ఇక నాన్న రామ్, ఏంటి రామ్ వెళ్ళిపోతున్నావా? కావ్య నీకోసం ఎంతగా తప్పించిపోయిందో, నీకోసం ఇక్కడికి వచ్చింది కూడా, నిన్ను ప్రేమిస్తుంది. శుభ్రంగా ఇద్దరూ పెళ్లి చేసుకొని ఇండియాలో ఉంటూ హ్యాపీగా పిల్లల్ని కనాలి, అదే మాకు కావాల్సింది అని చెప్పి ఇక అపర్ణ అంటే అనగానే, చాలు ఆపమ్మా నీ నాటకాలు, అందరికీ నిజాలు తెలియక ఏవేవో అనుకొని నిజంగా నువ్వు నా అమ్మలాగే నేను ఊహించాను, నా ఇల్లు అనుకున్నాను, నా మనుషులు అనుకున్నాను, కానీ మీరు అందరూ కలిసి నన్ను మోసం చేశారు. దుగ్గిరాల కుటుంబం మంచికి మారుపేరు అని విన్నాను, కానీ ఈరోజు నన్ను నిలువునా ముంచేశారు. కావ్యకి పెళ్ళయ్యి కడుపుతో ఉందన్న విషయం దాచేసి నాతో పెళ్లి చేసి సంతోషంగా ఉండమంటున్నావా అని చెప్పి రాజ్ అపర్ణని నిలదీస్తాడు. ఇక అపర్ణ షాక్ అయిపోతుంది. కావ్య అత్తయ్య నా గురించి ఆయనకి మొత్తానికి అన్ని విషయాలు తెలిసాయి, కానీ అసలు విషయం తెలియలేదు. కానీ మీరు మాత్రం చెప్పకండి అత్తయ్య, ఆయన నన్ను వదిలేసినా పర్వాలేదు, ఆయన మాత్రం ప్రాణాలతోనే ఉండాలి, ఎక్కడ ఉన్నా ఆయన క్షేమంగా ఉండాలి అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది. చాలు ఆపు, నీ ప్రేమ గురించి ఎన్నాళ్ళు తెలియక ఏదో అనుకున్నాను, ఇప్పుడు తెలిసింది. నువ్వు ఏ రకంగా ఏ టైంలో ఎలా ఉంటావో ఇప్పుడు అర్థమైంది, నువ్వు మోసగత్తివి అని చెప్పి రాజైతే ఒక్కసారిగా ఇక సొమ్మసిల్లి కింద పడిపోతాడు. ఇక వెంటనే యామిని అయితే, చూసావు కదా, ఇదిగో దుగ్గిరాల కుటుంబంలో మీ అందరికీ కూడా ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడు వెళ్ళి రాజుకి తనకి పెళ్ళయిందని, తనకి బాబు పుట్టో పాపో పుట్టబోతున్నారని విషయాలు ఆయనకి రివీల్ అయ్యాయి. కాబట్టి ఇప్పటికి చాలా స్ట్రెస్తో ఉన్నాడు. ఇక మీరు వెళ్ళి మీరే నా మనవడు, నువ్వే నా భర్త అని మీరు మా బావకు చెప్తే మా బావ నరాలు చిట్లిపోయి చచ్చిపోతాడు. అప్పుడు శాశ్వతంగా ఇక ఏడుతూ గాని కావ్య అనగానే, యామిని దయచేసి అంత మాట అనమాకు, నీకు కావాల్సింది ఆయనే కదా, తీసుకో, తీసుకొని నువ్వు నా భర్తని క్షేమంగా చూసుకో, అంతే. అంతకు మించి ఇక ఏమీ కూడా నేను ఆయన దగ్గరికి రాను, ఆయన ఎక్కడున్నా నేను అడగను, దయచేసి ఆయన బాగుండాలి, ఆయన బాగుండాలి యామిని అనగానే, చాలు ఆపు, బాగుండాలి బాగుండాలి కాదు, నువ్వు ప్రెగ్నెంట్ అన్నావు కాబట్టి ఇమీడియట్లీగా నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికైనా నువ్వు వెళ్ళిపో, ఈ దుగ్గిరాల కుటుంబంకి నీకు సంబంధం ఉండకూడదు. అంతెందుకు, నువ్వు కడుపులో ఉన్న బిడ్డని ఎవరికంటా పడకుండా నువ్వు ఎక్కడైనా ఉండు, కానీ నా బావ దగ్గరికి మాత్రం రాకూడదు.
అని చెప్పి ఇక కావ్య గురించి, దుగ్గిరాల కుటుంబం గురించి చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న సుభాష్ అయితే, అమ్మ కావ్య ఏంటమ్మా ఇదంతా, వాడు నా కొడుకు, నా రక్తం, నా వంశం, అలాంటిది ఇలాంటి దానికోసం నువ్వెలామా వాళ్ళకి అప్పచెప్తున్నావు, వాడు నా కొడుకు అనగానే, మావయ్య ఆయన మీ కొడుకే, నా భర్తే, కానీ ఆయన ఇప్పుడు మనల్ని ఎవరినీ నమ్మే స్థితిలో లేరు, మనమందరము ఆయన దృష్టిలో మోసం చేసిన వాళ్ళం. ఇప్పుడు గనక ఆయనకి నిజం చెప్తే ఖచ్చితంగా ఆయన ఏదైనా పెద్ద ప్రమాదంలో పడతారు. నాకు అది ఇష్టం లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఆయన క్షేమంగా ఉండాలి, ఆయన మెలకు వచ్చే లోపల వెళ్ళిపోదాం పదండి అని చెప్పనగానే అందరు కుటుంబ సభ్యులు అందరూ బాధపడతారు. కావ్య, వాడు నా కొడుకు కావ్య, వాడు నిన్ను ఎన్నెన్ని మాటలు అన్నాడు, ఇక జీవితంలో నిన్ను కలవడు, నీ బిడ్డకి తండ్రి అంటే ఎవరిని చూపిస్తావు, నా కొడుకు, నా కొడుకు కావ్య వాడు అనగానే, అత్తయ్య ఇప్పుడు మనకి బంధాల కంటే ఆయన ప్రాణం ముఖ్యం, దయచేసి నా మీద మీకు ప్రేమ ఉన్నా, మీ అబ్బాయి మీద మీకు ప్రేమ ఉన్నా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఆయన క్షేమంగా ప్రాణాలతో ఉండడమే మనకు ముఖ్యం అని చెప్పి కావ్య అయితే కడుపుతో తన భర్త ప్రాణాల కోసం ఇక బంధాన్ని కూడా త్యాగాన్ని చేసేస్తుంది. ఇక ఒక్కసారిగా రాజు అయితే మెల్లమెల్లగా మెల్లమెల్లగా కళ్ళు తెరుస్తుండగా కావ్య వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే రాజు అయితే మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. దూరంగా కావ్య, అపర్ణ, ఇందిరాదేవి వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇమీడియట్లీగా అప్పు పరుగు పరుగున వస్తుంది. అక్క అక్క జరిగిందంతా మోసం అక్క, బావకి గతం గుర్తు చేస్తే బావ ప్రాణాలు పోవు, బావకి గతాన్ని గుర్తు చేయాలక్క, అలాంటిది మనం గుర్తు చేసే ప్రయత్నం చేయకుండా ఇంతకాలం టైం వేస్ట్ చేశావు, చివరాఖరికి ఇప్పుడు బావ ఏకంగా నీ గురించి కుటుంబం గురించి తప్పుగా అనుకున్నారు అనగానే, ఏంటి అప్పు నువ్వు మాట్లాడేది అనగానే, అవునక్క నిజం, ఇదిగో ఈయన చెప్పారు, డాక్టర్ గారితోనే వచ్చాను అనగానే, అవునమ్మా ఆయన ఎక్కడున్నారు, ఆయనకి ఇంజెక్షన్స్ అన్నీ ఇచ్చి అప్పటికప్పుడే మనం గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేద్దాం పదండి, ఏ డాక్టర్ మీకు చెప్పారు, అదంతా మోసం అనగానే ఒక్కసారిగా ఇక అక్కడి నుంచి ఇక రాజ్ దగ్గరికి రాబోతుండగా, రాబావా ఇలాంటి వాళ్ళని మనం మర్చిపోవాలి, పీడకలలాగా గుర్తు చేసుకుంటూ కూర్చుంటే మనకి పీడకలలే వస్తాయి, ఆ కావ్య ఎప్పటి నుంచో నిన్ను మోసం చేస్తూనే ఉంది, దానికి నువ్వంటే ఇష్టం అని చెప్పి చెప్పిన మాటలన్నీ అబద్ధమే, ఒక పక్క భర్తతో కాపురం చేస్తూ ఒక పక్క నీతో ఇక నిన్ను ముగ్గులోకి దించింది, అది ఒక క్యారెక్టర్ లేనిది, చివరాఖరికి ఆ దుగ్గిరాల కుటుంబమే క్యారెక్టర్ లెస్ ఆడవాళ్ళు, అసలు ఆ కుటుంబమే ఫ్రాడ్ కుటుంబం అనగానే ఇక రాజు అయితే ఒక్కసారిగా తల పట్టుకొని మెల్లగా కళ్ళు తెరిచి ఇక యామిని చంపలు చెల్లుమని వాయిస్తాడు. ఒక్కసారిగా యామిని బావా అని చెప్పి షాకులోకి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే, అదేంటి రామ్, యామినిని అలా కొట్టావు? యామిని ఏం తప్పు చేసింది? ఆ కావ్య కదా అన్ని తప్పులు చేసింది. ఇప్పుడు కడుపుతో ఉన్న విషయం నీకు చెప్పకుండా ఇక దాచేసి ఇక అడ్డగోళంగా కుటుంబంలో నిన్ను వాడుకొని వదిలేసిన ఆ కుటుంబం కదా తప్పు చేసింది. ఆ క్యారెక్టర్ లేని కావ్య గురించి యామినిని ఎందుకు కొట్టా అనగానే ఇక యామినిని పక్కన పెట్టి రుద్రాణి చెంపలు చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా ఇద్దరికి ఏమీ అర్థం కాదు. మొహమొహాలు చూసుకునే లోపలే ఇక ఒక్కసారిగా కావ్య అలాగే పక్కనే ఉన్న అప్పు అందరూ కూడా వస్తారు. రాజైతే మెల్లగా తల పట్టుకొని ఇక అట్లా అట్లా చూస్తూ కళావతి కళావతి అనగానే ఏమండి అనగానే కళావతి అని చెప్పి భుజం మీద తలవాల్చేస్తాడు. ఇక ఒక్కసారిగా ఇక అక్కడే ఉన్న డాక్టర్ అయితే వెంటనే పేషెంట్ని ఇక కారులోకి ఇక లోపల పరుపు మీద వేస్తారు. రాజ్ ఇక స్పృహలోకి రాడేమోనని కావ్య అయితే భయం భయంతో ఉంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక అప్పు ఒకవైపు, కళ్యాణ్ ఒకవైపు అందరూ కూడా రుద్రాణిని యామినిని ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటారు. మీరిద్దరూ కలిసి నా అక్క జీవితాన్ని పాడు చేయాలని చూస్తారా? మీ ఇద్దరు కొంచెం సేపు ఆగినాక మీ ఇద్దరి జీవితాలు జైల్లోనే చెప్పకూడదు తింటారు చూడండి అనగానే, అది చూద్దాం, అయినా నా బావని నాకు కానివ్వకుండా చెయ్యాలని చూస్తే ఆ దేవుడు కూడా మిమ్మల్ని క్షమించడు అని చెప్పి పిచ్చిదానిలాగా ఇంకా వాగుతూనే ఉంటుంది యామిని అయితే. డాక్టర్ ఇక వెంటనే ఇంజెక్షన్ ఇచ్చి ఒక 10 నిమిషాలు వెయిట్ చేయండి, ఆయన నార్మల్ స్థితికి వస్తాడు, ఆయన ఖచ్చితంగా గతాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం తనకు తానే చేశాడు అని చెప్పి అనేసరికి కావ్య ఏమండి ఏమండి అనగానే ఇక ఒక్కసారిగా యామిని వచ్చి చేయి పట్టుకొని లాగి పక్కకి విసిరేస్తుంది. ఇక ఒక్కసారిగా కడుపుతో ఉన్న కావ్య ఇక కింద లోయల్లో పడిపోబోతూ ఇక కడుపుతో ఉన్న మనిషిని ఇసిరి కొట్టేసరికి రాజ్కి ఎక్కడ లేనంత కోపంతో ఒక్కసారిగా లేస్తాడు. లేచి కళావతి అని చెప్పి గట్టిగా అరిచి కొండ లోయల్లో స్లిప్ అయి పడిపోబోతున్న కావ్యను చేయి పట్టుకొని బలవంతంగా ఆపి ఇక పక్కకు తీస్తాడు. ఇక యామిని అయితే ఏం మాట్లాడాలో తెలియక చేతిలో ఉన్న రివాల్వర్ తీస్తుంది. ఏయ్, మీరందరూ కలిసి నన్ను నా బావని విడదీయాలనిస్తారా? చంపేస్తాను ఒక్కొక్కరిని, నా బావ నాకే సొంతం, నాకే దక్కాలి అనగానే పక్కనే ఉన్న రుద్రాణి ఆశ్చర్యపోతుంది. ఇదేంటి, ఇదేదో సైకోలాగా అనిపిస్తుంది, కొంపతీసి ఎవరైనా కాల్ చేస్తుందా అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇక వెంటనే పక్కనే ఉన్న రాజ్ రివాల్వర్ని ఒకే ఒక్క దెబ్బతో చేతిలోకి లాక్కుంటాడు.
ఇక వెంటనే ఇక రివాల్వర్ లాక్కున్న యామినిని చూసి చంపలు రెండు వాయిస్తాడు. నీకెంత ధైర్యం నా భార్య మీద చెయ్యి వేస్తానికి అని చెప్పనగానే ఇంట్లో అందరూ రాజుమొహం కలిసి చూస్తూ ఉంటారు. అవును, నేను రాముని కాదు రాజుని, దుగ్గిరాల రాజుని, నా భార్య అయిన కళావతిని చంపాలని చూస్తావా అని చెప్పి రివాల్వర్ని తీసుకొచ్చి ఇక నుదురు మీద పెడతాడు రాజు. అయితే ఒక్కసారిగా దెబ్బకి షాక్ అయిపోతుంది యామిని, పక్కనే ఉన్న రుద్రాని. ఏంటి ఇప్పుడు ఎలా ఉంది? నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుగా మనుషుల్ని చంపడాని కోసం రివాల్వర్ని తీసి షూట్ చేయొచ్చు, నేను మాత్రం నీకు రివాల్వర్ షూట్ చేయకూడదన్నమాట. చెప్పు, ఇప్పుడు చెప్పు. నా గతంలో నువ్వు నా గతంలో ఉన్నావు, కానీ నువ్వంటే నాకు అసహ్యం, నీ మాటలన్నా అసహ్యం, అసలు నీ తీరంటేనే నాకు అసహ్యం. అలాంటిది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం నా భార్యని నన్ను యాక్సిడెంట్ చేయించి నా భార్యని చంపాలని చూసావు. కానీ ఆ భగవంతుడనేవాడు ఇక్కడ ఇదే స్పాట్లో నా భార్యని నన్ను విడదీశాడు. కానీ ఇదే స్పాట్లో నన్ను నా భార్యని మళ్ళా కలిపాడు. నా భార్య జోలికొస్తే నేను నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అనగానే, అయ్యో బావా బావా ఒక్క నిమిషం, ఇక్కడ నేను అన్ని విధాలుగా ప్రూఫ్తో సహా అన్ని విధాలుగా తయారు చేసుకుని వచ్చాను బావా. ఈ కుక్కని మీరు కాదు కదా ఎవరు కూడా టచ్ చేయడానికి వీల్లేదు. అరెస్ట్ చేసి జైల్లో వేస్తే జీవితాంతం చెప్పకూడదు తిని బతికేస్తుంది యామిని అనగానే ఒక్కసారిగా రుద్రాని, అవునవును యామిని చాలా డేంజర్, నన్ను కూడా మార్చాలని చూసింది, నిజానికి నేను కూడా మారిపోయేదాన్ని కొంచెం ఉంటే అనగానే ఇక చాచి చంప పగల కొడుతుంది కావ్య. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడేలాగా, ఏయ్ ఇందాకంతా ఏం మాట్లాడావు? నేను ఆల్రెడీ పెళ్ళయి ఆయన్ని మోసం చేశానా? ఇంట్లో ఉంటూ ఇంట్లో తిండి తింటూ ఇంట్లో వాళ్ళ మీదే ఇంత ఘోరంగా మాట్లాడుతున్న నిన్ను ఏం చెయ్యాలి అనగానే అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు కావ్య ఇక రుద్రాని గొంతు పట్టుకొని, నువ్వు ఇంట్లో ఉంటూ ఉంటే నీకు ఎన్నోసార్లు నువ్వు చేసిన తప్పులన్నీ పక్కన పెట్టి నీకు గౌరవం ఇచ్చాను. కానీ ఎప్పుడైతే నువ్వు నా గురించి నా భర్తకే నా కళ్ళ ముందే నా క్యారెక్టర్ని తప్పుపట్టి మాట్లాడుతూ ఉన్నావంటే నువ్వు ఏం చేస్తావు? ఏదైనా చేయగలుగుతావు. అందుకే నిన్ను ఇక్కడికిక్కడే అని చెప్పి రెండు చెంపలు వాయించి గొంతు పట్టుకుంటుంది కావ్య. అక్క అక్క ఆగక్క, వీళ్ళిద్దరికీ ఇక ఖచ్చితంగా శిక్ష పడేలాగా నేను చేస్తాను. ఈ రుద్రాణి గారు ఇంట్లో ఉంటూనే తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారు.
అలాగే ఇంట్లో చాలా అనర్థాలకి కారణం కూడా ఈ రుద్రాణినే. ఇప్పటికిప్పుడే వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి తీసుకెళ్తాను అనగానే ఇక యామిని అయితే ఇక పిచ్చిదానిలాగా, బావా బావా నేను నీకోసం పుట్టాను బావా, నేను నీకోసం పుట్టాను, నన్ను పెళ్లి చేసుకో బావా, ప్లీజ్ బావా పెళ్లి చేసుకో బావా అని చెప్పి రెండు చేతులు పట్టుకొని పిచ్చిదానిలాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే యామిని తల్లిదండ్రులు వస్తారు. అమ్మ యామిని బేబీ బేబీ అనగానే ఎవరు ఎవరు మీరు బేబీ అంటున్నారు? నాకు రామయ్య కావాలి, నాకు రాజ్ తప్ప నాకు మీరెవ్వరు వద్దు, నాకు ఎవరితో సంబంధం లేదు అని చెప్పి ఇక ఒక్కసారిగా కొండలోయల్లో స్లిప్ అయ్యి కింద పడిపోతుంది. ఇక ఒక్కసారిగా యామిని అజాడ ఎవ్వరికీ తెలియదు. ఇక అప్పు తొంగి చూసేసరికి ఇక యామినికి ఇక బాగా గాయాలతో ఇక కింద పడిపోయి ఉంటుంది. ఒక్కసారిగా పోలీసు బృందం కిందకు వెళ్ళి యామినిని ఇక హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. యామినినైతే ఇక హాస్పిటల్కి తరలిస్తారు. ఇటు కావ్యరాజ్ అయితే ఒక్కటవుతారు. కావ్య ప్రెగ్నెంట్ అని తెలిసిన రాజు అయితే కావ్యని కంగ్రాచులేషన్స్ చెప్పి ఎత్తుకొని గిరా గిరా తిప్పేస్తాడు. దుగ్గిరాల కుటుంబం రాజ్కి కావ్యకి ఇంటికి తీసుకెళ్లి హారతి పల్లెని తిప్పి ఎవరి దిష్టి తగలకూడదు, ముఖ్యంగా ఆ ముదరష్టపు ఇక యామిని అలాగే రుద్రాణి కళ్ళు అస్సలు పడకూడదు మా వంశాంకురం మీద అని చెప్పి ఇక దిష్టి తీస్తారు. తీరా చూస్తే ఇక ఊరు బయట రుద్రాణి అయితే రోడ్డు మీద ఉంటుంది. ఇక రాహుల్ కూడా, అమ్మ బాబోయ్ మా మమ్మీతో నేను వెళ్ళకపోయేసరికి నాకు మంచే జరిగింది, నేను గనక ఇల్లుంటే నేను కూడా బయట చిప్ప కూడా తినేదాన్ని, ఇప్పటికైనా మించిపోయింది లేదు, మా మమ్మీకి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పి ఇక రోడ్డు మీద ఉన్న రుద్రాణి దగ్గరికి రాహుల్ కూడా వెళ్ళడు. ఇక రుద్రాణి అయితే ఒంటరిది అయిపోతుంది. ఇక రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care.